అలర్ట్. కొడుకు తప్పు చేస్తే బుద్ధి చెప్పాల్సిన తండ్రి దారి తప్పాడు. తన కొడుకును చెడు మార్గంలోనే నడిపించాడు. తండ్రి కొడుకులు కలిసి ఏడాదిగా ఇద్దరు ఆడపిల్లలపై అత్యాచారం చేస్తున్నారు. ఈ ఘోరానికి ఆ పిల్లల తల్లి స్వయంగా సహకరించడం మరో దారుణం. ఎక్కడో గ్రామాల్లో కాదు, కవలలపై లైంగిక దాడికి పాల్పడ్డ ఘటన హైదరాబాద్లో సంచలనంగా మారింది.
హైదరాబాద్ లో దారుణం జరిగింది. అభంశుభం తెలియని కవలలపై ఏడాది కాలంగా లైంగిక దాడి జరుగుతోంది. ఇద్దరు చిన్నారులపై కన్నేసిన ఇద్దరు మృగాళ్లు ఏడాది కాలంగా అఘాయిత్యానికి పాల్పడుతున్నారు. అత్యాచారం చేసిన ఇద్దరు స్థానికంగా ఉండే తండ్రి కొడుకులు ఈ దారుణానికి పాల్పడ్డారు. మైలార్దేవ్ పల్లిలోని లక్ష్మీగూడకు ఉత్తరప్రదేశ్ నుంచి లవేష్ మిశ్రా కుటుంబం వలసొచ్చి నివసిస్తోంది. ఆ దంపతులకు పుట్టిన ఇద్దరాడపిల్లలు కవలలే. పదేళ్ల వయసున్న ఇద్దరమ్మాయిలు నాలుగో తరగతి చదువుతున్నారు. స్థానికంగా ఉండే జాఫర్, అతని కుమారుడు ఏడాది కాలంగా ఈ పిల్లలపై అత్యాచారం చేస్తున్నారు. ఇందుకు ఆ చిన్నారుల తల్లి సహకరిస్తోంది. తమపై రోజు అత్యాచారం జరుగుతోందని పిల్లలు స్కూల్లో ఉపాధ్యాయులకు చెప్పారు. రాత్రి కారులో వస్తారని, తెల్లవారే వరకు తమతో అసభ్యంగా ప్రవర్తించి వెళ్లిపోతారని ఆవేదన చెందారు. వెంటనే ఓ ఉపాధ్యాయుడు పిల్లలు బాలల సంరక్షణ అధికారులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు ఈ ఘటనపై విచారణ మొదలుపెట్టారు.
వాళ్ళు ముస్లిం వాళ్ళు కానీ వస్తురంట. వాళ్ళు రాత్రి పది గంటలకు వస్తురంట. వచ్చి కారు కింద పెట్టి ఎక్కడో అక్కడ పండుకున్నాక మీదికి వస్తురంట. తల్లి దగ్గరికి ఏమో తల్లి ఏమో పిల్లల దగ్గర తోలిస్తుందంట.
బాలికల్ని అడిగి వివరాలు తెలుసుకున్న పోలీసులు వారిని వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి హైదర్షా కోట్లోని కస్తూర్బా ట్రస్టుకు తీసుకెళ్లారు. తల్లిదండ్రులను ఏసీబీ కార్యాలయంలో విచారిస్తున్నారు. నిందితులు పరారులో ఉన్నారు.
థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ చదువుతున్నారు. సో ఇది ఒక సంవత్సర కాలంగా జరుగుతున్నట్టుగా మేము మా నిర్ధారణలో తేలింది. సో బాధ్యులైన బాధ్యులైన వ్యక్తుల మీద దాని మీద మేము చర్యలు తీసుకోవడానికి గాను కేసు ఫైల్ చేస్తున్నాం.
ఎంతమంది ఎంతమంది వాళ్ళు?
సో బాధ్యులైన వాళ్ళు ఇద్దరుగా ఇప్పటివరకు నిర్ధారించినాము. దానికి తల్లి కూడా ప్రోత్సహించినట్టుగా మాకు సమాచారం ఉన్నది. సో ఇంకా పూర్తి వివరాలు అనేది ఇన్వెస్ట్.
కామంతో కళ్ళు మూసుకుపోయిన తండ్రి కొడుకులు కలిసి పొరిగింట్లో ఉంటున్న మైనర్ కవల సోదరీమణులపై అత్యాచారానికి పాల్పడ్డ ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది.